ఆర్యవర్ధన్ అనురాధ అంటేనే జన్మ జన్మల బంధం అని అంటారు. ఇప్పుడు మళ్ళీ ఆ ప్రేమని పొందడానికే నేను మళ్ళీ పుట్టాను. ఎందుకంటే ప్రేమకి చావు ఉండదు అని అంటారు కదా. మేము మళ్ళీ ప్రాణం పోసుకొని మళ్ళీ తిరిగి వచ్చాము. గత జన్మ గత జన్మ గురించి అన్ని జ్ఞాపకాలు గుర్తు వస్తూ ఉంటాయి. కానీ ఆ ప్రేమ చిగురించి మళ్ళీ ప్రేమగా మొలకెత్తి ఒకటిగా ఆ దేవుడు మమ్మల్ని కలిపి తీరుతాడు అని ఈ విధంగా అనగానే, నిజంగా బాగా చెప్పారు శంకర్ గారు. నేనేదో ఒకటి చేసి ముందు ఇక నుండి తప్పించుకొని పోవాలి. ఇక నీ ప్రేమ గురించి నేను అందరికీ చెప్తాను, సరేనా? ఇక మరి నేను పోయేస్తాను. ఆ రాకేష్ గాడు ఆ గౌరీ గారిని ఎక్కడ దాచారో కూడా తెలుసుకుంటాను. మీరు ఏం కంగారు పడకండి. అప్పుడు వెంటనే ఓనర్ గారు, ఏంటి శంకర్, మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మీరు మాతో పాటు మా దగ్గరే ఉండాలి. ఎందుకు శంకర్ ఇక్కడే ఉండాలని ఎందుకంటున్నావు? ఎందుకలా మాట్లాడుతున్నావు చెప్పు? అయినా జెంటే గారు, మనలో మన మాట. ఈ శంకర్ ఏంటి తెగ ప్రేమ గురించి చెప్పేస్తున్నారు? అవును, ఆర్య చెప్తుంది కూడా నిజమే కదా. వాళ్ళది జన్మ జన్మల బంధం. ఒకరికొకరు ప్రాణంగా తోడుగా ఉన్నారు. ఒకరికొకరు విడవకుండా జంట పక్షుల్లా బ్రతికారు. ఇక ఇద్దరు కూడా త్యాగాలు చేశారు. చావులో కూడా చావులో కూడా తోడుగా ఉన్నారు. వాళ్ళ ప్రేమ అమరం అమరం. మళ్ళీ ప్రేమను పొందడానికి మళ్ళీ పునర్జన్మను ఎత్తారు అని ఈ విధంగా అనగానే, నిజంగా మీరు చెప్తుంటే నా ఒళ్ళే పులకరిస్తుంది అని విధంగా అంటూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోతారు. అలాగే ఓనర్ గారు, ఈ ఇంటి పెద్ద మనిషి ఎవరో తెలుసా? భూపతి రాజా, భూపతి రాజా వారు. ఓ అవునా? అవును. ఇక మరోవైపు మాత్రం ఎవరైనా ఉంటే ముందు నన్ను బయటికి పంపించండి, ఎందుకు ఇలా కట్లు కట్టారు? రేయ్, అసలు అక్కడ ఏం జరుగుతుందిరా? ఏం జరుగుతుందో కూడా మనకేం అర్థం కావట్లేదు. అసలు అక్కడ ఏం జరుగుతుంది? వాడక్కడ ఏం చేస్తున్నాడు? అదే అన్న నాకు కూడా అర్థం కావట్లేదు. ఆ శంకర్ గారు ఏం ప్లాన్ చేస్తున్నారా అని కోపంగా రాకేష్ అంటూ ఉంటాడు.
ఇక మరోవైపు ఓనర్ మాత్రం వెల్ డన్, నిజంగా మీ ప్రేమ అమరం, చరితం, నిజంగా సూపర్ సూపర్ అంటే సూపరు. ఇక మీ ప్రేమ గురించి బయట అందరికీ చాటింపు చేసేస్తాను. సరేనా శంకర్, నేను పోయి వస్తాను. ఏంటి ఓనర్ గారు, మీరు పోవడానికి వీల్లేదు. మీరే మాకు అండగా ఉండాలి, మీరే మా అండ. మీరే ఈ ఇంటి నుండి వెళ్ళిపోతే ఎలా? ఏంటి ఏమంటున్నావు? నాకేం అర్థం కావట్లేదు. కొంపతీసి నా దశదిన కర్మ చేస్తావా ఏంటి? దశదిన కర్మ అని అంటున్నారేంటి? మీది పునర్జన్మ, పునర్జన్మ పెట్టుకుని దశదిన ధర్మ అంటే ఎలా చెప్పండి ఓనర్ గారు? అంటే ఏం మాట్లాడుతున్నావు శంకర్, ఏమంటున్నావు? అవును, మీరు ఏంటి, మీరు ఎవరు అంటే ఏంటి శంకర్ ఏమంటున్నావు? అవును ఓనర్ గారు, ఈ ఇల్లే మీది, ఈ ఇల్లు నాదా? ఈ ఇంటికి సర్వాధికారాలు, హక్కులు, అధికారాలు నీకు ఉన్నాయి. నాకు ఈ ఇంటికి హక్కులు అధికారాలు ఉండడం ఏంటి? మీరు అద్దె తీసుకుంటూ ఉన్నారని అనుకుంటున్నారు, కానీ అది పునర్జన్మ ఫలితమని మీకు తెలీదు. అసలు నువ్వేం చెప్తున్నావు? నాకేం అర్థం కావట్లేదు. మీ ఇంట్లో ఎందుకు చేరామో, మీరు మాతో అండగా ఎందుకు ఉన్నారు, ఇవన్నీ కూడా మనల్ని ఒకటి చేయడానికే. పునర్జన్మలో మాకు మీకు ఒక గొప్ప బంధం ఉంది. మీరు ఎవరు? మీరు ఈ ఇంటి రాజావారు, మీరు ఈ ఇంటి మగధీరుడు. అంటే ఏంటి అసలు నువ్వేం చెప్తున్నావో ఏం అర్థం కావట్లేదు. మీరు నమ్మరు కదా, అయితే మీకు ఇప్పుడే చూపిస్తాను, మీరు రండి అని అంటూ వెంటనే రూమ్లోకి రాగానే వీడిని చూస్తుంటే మాత్రం వీడిని ఇక్కడే పాతి పెట్టాలని అనిపిస్తుంది. అయినా బూజులు తులిపే వీడు మగధీరుడా ధీరుడా. యాదగిరి గారు బాబాయ్ ప్లీజ్ బాబాయ్ కాస్త ఊరుకోండి, అయినా ఎందుకు ఇలా చేస్తున్నానో తెలుసు కదా అని కోపంగా ఓనర్ని చూస్తూ ఉంటాడు యాదగిరి. మరోవైపు అసలు ఏంటి శంకర్ నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? అయితే మీరు నమ్మరు కాబట్టి ఇదిగో మీరు చూస్తేనైనా నమ్ముతారేమో, కావాలంటే చూడండి అని అంటూ వెంటనే డోర్ కర్టన్ని తీయగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఈయన ఎవరో కాదు, భూపతి రాజా అచ్చం లాలాగే ఉన్నారు కదా, మీరే వారు, వారే మీరు. ఇదేంటి అచ్చం నాలాగే ఉన్నాడు, ఇద్దరం ఒకేలా ఉన్నామేంటి? నాకేం అర్థం కావట్లేదు. మీరు భూపతి రాజావారు, ఈ ఇంటి యజమానుడివి, అందుకే మమ్మల్ని మీ దగ్గర ఆ రకంగా చేర్చాడు. మీకు ఇంకా అర్థం కావట్లేదా? చూడండి ఆ రాజసం, ఆ దర్పణం చూడండి.
అవును అవును శంకర్, నువ్వు చెప్తుంది నిజమే. నాకు అసలు నమ్మాలని అనిపించట్లేదు. ఒక్కసారి తాకి చూడనా? అయ్యో తాకి చూడండి అనే విధంగా చెప్పగానే అచ్చం నాలాగే ఉన్నాడు. ఆ కనుబొమ్మలు, ఆ ముక్కు, మూతి అన్నీ నాలాగే ఉన్నాయి. అందుకే కదా మీ దగ్గర చేర్చాడు. ఇప్పటికైనా అర్థమైందా అని అంటూ ఉంటే, మీరు ధీరుడు, సూర్యుడు, మగ ధీరుడు, ఇంకా చెప్పాలంటే అనే విధంగా అనగానే వెంటనే క్రింద పడిపోతాడు. మనం ఇచ్చిన దెబ్బకి దెబ్బకి స్పృహలోకి లేకుండా పడిపోయాడు. లేసాక మళ్ళీ కాస్త ఒక రౌండ్ వేస్తే ఖచ్చితంగా ఆ గౌరీ గారు ఎక్కడ ఉన్నారో తెలిసిపోతుంది అనే విధంగా అంటూ ఉంటాడు. ఇప్పుడు మరి ఎక్కడేద్దాం, ఇంకెక్కడేద్దాం, ఆ రూమ్లోనే వేసేయాలి పదండి అని అంటూ వెంటనే రూమ్ వైపు తీసుకెళ్తూ ఉంటారు. మరోవైపు ఇప్పుడు ఇక్కడ ఎవరు లేరు, ఎలాగైనా సరే తప్పించుకొని వెళ్ళాలి అని అంటూ వెంటనే అను ఆ కట్లను విప్పేసుకుంటుంది. ఇక గబగబా అక్కడి నుండి వెళ్తూ ఉంటే వెంటనే డోర్ గడిపెట్టి ఉంటుంది. ఇక ఆ డోర్ని బద్దలు కొట్టుకొని వెళ్ళబోతూ ఉండగా అంతలో రాకేష్ను చూసి అను షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తావు అని అంటూ మెడ పట్టుకోగానే రేయ్ దీన్ని కట్టేయండ్రా అని అంటూ వెంటనే కట్టు వేయగానే మరోవైపు మాత్రం అను ఫోటోని చూస్తాడు ఆర్య. గౌరీ గారు మీరెక్కడ ఉన్నారు? మీతో ఎప్పుడు నేను గొడవ పడుతూ ఉంటే నేనెంత సంతోషంగా ఉండేవాడినో. ఆ రకంగానైనా మీరు నాతో ఉంటారు కదా, నాతో మాట్లాడతారు. కానీ మీరు లేకపోతే అందరూ ఉన్న ఒంటరి వాడిని అయిపోయాను. గౌరీ గారు ఎక్కడ ఉన్నారు? త్వరగా రండి. మీకోసం నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. పక్కనే ఉన్నప్పుడు మీ విలువ తెలియలేదు, మీరు దూరంగా ఉన్నప్పుడు ఇప్పుడు మీ విలువ తెలుస్తుంది. ఎక్కడ ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఎప్పుడు వస్తారు? అదే ప్లాన్లో ఉన్నాను. మీరు ఈ ఇంట్లో అడుగు పెట్టడానికే. మీతో నేను ఎప్పుడూ పోట్లాడుతూ ఉంటాను, కానీ మీతో అలా ఉండటమే నాకు ఇష్టం. మీరు నాతో మాట్లాడతారు కాబట్టి. జెండే గారు చెప్పినట్టుగా ఇదంతా చూస్తుంటే పునర్జన్మ అనుకోవాలా, లేదంటే ఇది ప్రేమ అనుకోవాలో అర్థం కావట్లేదు అనే విధంగా గౌరీ ఫోటోను చూస్తూ అనుకుంటూ ఉంటాడు.